Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు అయితే ఆగస్టు 14వ తారీఖు. ఈరోజు మనం ఢిల్లీలో ఈ మహేంద్రా XUV 500, ఈ వెహికల్ వచ్చేసి 2018 మోడల్ అండి ఇది. ఈ వెహికల్ని మనం అనంతపురం చెందిన ఒక సార్ వాళ్ళకైతే ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. ఇది అయితే వెహికల్ ఇప్పుడు బై రోడ్డు మా మిత్రుడిని డ్రైవర్గా అరేంజ్ చేసి, సార్ వాళ్ళు కూడా పక్కకే ఉన్నారు, వాళ్ళతో పాటు మన డ్రైవర్ మిత్రుడిని ఇచ్చి పంపించడం జరుగుతుందండి. ఇది చూసుకుంటే 2018 model, automatic, W11 with sun roof. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే ఫుల్ లోడెడ్ వెహికల్ అండి మహేంద్రాలో. అంటే మామూలుగానే చిన్నగానే రీల్ తీసేస్తున్నా, చిన్న వీడియో, షార్ట్ వీడియో. ఎక్స్టర్నల్ పరంగా అయితే వెహికల్ బ్రహ్మాండంగా ఉంది. మనకు టైర్లు కూడా ఒక 70-75% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే స్క్రాచ్ లెస్గా ఉన్నాయి. మనకైతే డిఫాగర్ ఉంది, రియర్ ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది, ఆటోమేటిక్, మాన్యువల్ మోడ్ కూడా డ్రైవ్ చేసుకోవచ్చు. మనకు పైన రూఫ్ కూడా క్యారల్ కూడా ఉంది. చూసుకున్నట్టయితే చూడొచ్చు, ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. కీసు కూడా రెండు కీసు అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ఫుల్ లోడెడ్ W11 కాబట్టి మనకైతే అన్ని ఫీచర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. దయచేసి విసుకోకుండా చూడండి, చిన్నగా చెప్పేస్తాను ఫీచర్స్. ఇవి చూసుకున్నట్టయితే auto foldable mirrors, push start variant కాబట్టి మనకైతే ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అవి కూడా పర్ఫెక్ట్గా వర్కింగ్లో ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. సెన్సార్ అనేది చూసుకున్నట్టయితే ఇది కూడా మనకు వర్కింగ్లో ఉంటుంది. మనకి ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. ఇంటీరియర్ చూసినట్టయితే ఉంటే మనకు డాష్ బోర్డు పర్ఫెక్ట్గా ఉంది, స్క్రాచ్ లెస్గా. మ్యూజిక్ సిస్టమ్ కూడా బ్రహ్మాండమైన మ్యూజిక్ ఇస్తుంది. గేర్ ఫంక్షన్ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మనకి ఎక్కువ యూజ్ చేస్తే ఇక్కడ అనేది స్క్రాచెస్ ఉంటాయి. దీన్ని తక్కువగా యూజ్ చేయడం జరిగింది. ఇది ఒక కంపెనీ పేరు మీద ఉంది. ఒక దీని CEO వచ్చి ఫారెన్ వాళ్ళండి. ఆ విధమైన కంపెనీ పేరు మీద ఉంది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. తక్కువగా 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్ అయితే. ఆల్రెడీ లగేజీ రెడీగా ఉంది మన వాళ్ళు వెళ్ళడానికి. ఇది ఇంటీరియర్ వ్యూ. ఇంటీరియర్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, స్క్రాచ్ లెస్గా ఉన్నాయి సీట్ కవర్స్. టైర్లు కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా షోరూమ్ అలాయ్ వీల్స్, ఎలాంటి స్క్రాచెస్ లేవు మనకు. ఇది వెహికల్ వ్యూ. సార్ వద్దంటున్నారు, వీళ్ళ వీడియోలో నేను పడను అంటున్నారు, పక్కకే ఉన్నారు సార్ వాళ్ళు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇదండి. మనమైతే ఈ వెహికల్ను 2018 model, W11 automatic, full loaded vehicle, push start ఉంటుంది, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో వైపర్స్ అవైలబుల్లో ఉంటాయి, డిఆర్ఎల్ లైట్స్ అవైలబుల్లో ఉంటాయి, ప్రొజెక్టర్ ల్యాంప్స్ అవైలబుల్లో ఉంటాయి, రియర్ ఏసీ ఉంటుంది, రియర్ వైపర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఇది 2.2 ఇంజన్ అండి. ఇది డీజిల్ వెహికల్. మైలేజ్ 15+ మైలేజ్ వస్తుంది ఆటోమేటిక్లో. ఈ వెహికల్ని అయితే మనం అనంతపురం చెందిన ఒక సార్ వాళ్ళకైతే ఇప్పించడం జరిగిందండి. ఢిల్లీ ప్రైస్ అయితే మనం 10 లక్షల 10,000 రూపాయలకైతే ఈ వెహికల్ని సార్ వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి వెహికల్ ఏదైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు మంచి మంచి క్వాలిటీ వెహికల్స్ అనేది ఈ విధంగా తక్కువ దొరికిన తిరిగిన వెహికల్స్, షోరూమ్ మెయింటెనెన్స్ ఉన్న వెహికల్స్ మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. దీనిలో ప్రతి ఒక్క ఫంక్షన్ కూడా వర్కింగ్లోనే ఉంది. Thank you. Please subscribe Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.